హై ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఫిబ్రవరి 12వ తారీఖు బుధవారం రోజున మధ్యాహ్నం 12 నుండి రాత్రి 11 మధ్యలో ధనస్సు రాశి వారికి 100% జరిగేది ఇదే. అలాగే వీరికి నిధి కూడా దొరికే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ధనుసు రాశి వారికి ఎక్కడున్నా సరే వీడియోను తప్పకుండా చూడండి. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోను చూడండి. అప్పుడు మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది.
ఇక వీడియోలోకి వెళ్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులనే ధనుసు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి బృహస్పతి లేదా గురువు. ఇక ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే కనుక వీరి వ్యక్తిత్వం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. చాలా గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించిన వారు చాలా మంచి వ్యక్తులు కూడా, గొప్ప ఆలోచన విధి విధానాన్ని కలిగి ఉంటారు. అలానే వీరు అందరికీ మేలు చేయాలని అనుకున్నటువంటి వ్యక్తులు కూడా ఎప్పుడు ఎవరిని కూడా బాధ పెట్టరు. వీరి మాటల వల్ల కానీ వీరి చేతుల వల్ల కానీ ఎవరిని పొరపాటున కూడా బాధ పెట్టరు అని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. అలానే ఈ రాశివారు చాలా మంచి వ్యక్తులు, చాలా మంచి లక్షణాన్ని కలిగి ఉంటారు. గొప్పగా ఎదగాలని అనుకుంటూ ఉంటారు. ఎదుగుతున్నటువంటి క్రమంలో ఎదురయ్యేటువంటి సమస్యలను కూడా తొలగించుకోవాలనడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు ఈ రాశివారు. అలానే వీరికి ఎలాంటి ఆటంకాలు ఎదురైనా చేసే పనిని మాత్రం ఆపే ప్రసక్తే ఉండదు. వెనకడుగు మాత్రం వేయరు. ధైర్యం అధికంగా ఉంటుంది. సమాజంలో వీరికి మంచి పేరు ప్రతిష్ట ఉంటుంది. గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. కుటుంబ పరిస్థితుల వలన అతి చిన్న వయసు నుండి వీరు కష్టపడి డబ్బును సంపాదించటం వంటివి చేస్తూ ఉంటారు. అలానే డబ్బు విలువ వీరికి అధికంగా తెలిసి ఉంటుంది. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను భుజాలపైన మోసేటువంటి వ్యక్తులు అధికమైనటువంటి తెలివితేటలను కలిగి ఉంటారు. వీరు అందరికీ కూడా న్యాయంగా అంటే అందరికీ న్యాయం చేయాలని అనుకుంటారు. మంచి పనులు చేయాలనుకుంటారు. వీరి ప్రయత్నాలు అనేటివి విజయవంతం అవుతాయి. వినూత్నంగా వీరికి ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతనంగా ఏవైనా ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా అందులో విజయాన్ని పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇక అలానే వినూత్నంగా వీరు చేసేటువంటి ఏ పని అయినా సరే అంకిత భావంతో చేస్తూ ఉంటారు. పూర్తి అంకిత భావంతో పనిచేయటం వలన ఆ పనిలో విజయం అనేది కలుగుతుంది. ఇక అలానే వీరు జీవితంలో కూడా పైకి ఎదగడానికి నానా రకాలుగా సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ ఆ సమస్యలను అధిగమించి మరియు జీవితంలో పైకి ఎదుగుతూ ఉంటారు.
ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు అధిక ధైర్యవంతులు, మంచి వాయిస్ను కలిగి ఉంటారు. అందరినీ ఆకట్టుకునేలాగా మాట్లాడేటటువంటి వ్యక్తులు. వీరి మాటలతో, వీరి చేతులతో అందరినీ కూడా చాలా సులువుగా ఆకట్టుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు, చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. వీరు ఎప్పుడు కూడా ఇతరులని పొరపాటున కూడా బాధ పెట్టరు. వీరు అత్యంత గొప్ప లక్షణాలను కలిగి ఉన్నటువంటి వ్యక్తులు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశివారు ఈ సమయంలో ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఈ రాశి వారికి గోచారం అద్భుతంగా నడుస్తుంది. గ్రహాల యొక్క అనుకూలం కూడా అద్భుతంగా నడుస్తుంది. గ్రహాల యొక్క అనుకూలత వలన వీరి జీవితంలో పై స్థాయికి వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. గ్రహాల అనుకూలత ఈ రాశి వారికి ఈ సమయంలో అధికంగా ఉంది. తద్వారా వీరు ఈ సమయంలో మొదలుపెట్టినటువంటి ప్రతి పనిలో కూడా విజయం అనేది కలుగుతుంది. ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. కష్టాలు అనేటివి ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా పడుతుంది. శుభదాయకమైనటువంటి జీవితం ఉంటుంది. శుభాలు అనేటివి వీరికి ఈ సమయంలో ఈ చుట్టూనే ఉంటాయి. ఇక ధనుసు రాశి వారికి అనుకున్నటువంటి ఫలితాలు ఉన్నాయి. గ్రహాల యొక్క అనుకూలత వలన వీరు ఈ సమయంలో నూతనమైనటువంటి వ్యాపారాలు మొదలుపెట్టాలి లేదా జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనేటువంటి ధైర్యంతో ముందుకు సాగిపోతూ ఉంటారు. ఈ సమయంలో వీరు ఏదైనా సరే సాధించాలి అని అనుకుంటారు. అయితే ముఖ్యంగా ధనుసు రాశి వారి గురించి తెలుసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారి యొక్క గృహిణీలకి వల్ల ఈరోజు చాలా ప్రశాంతంగా గడిచిపోతూ ఉంటుంది. విద్యార్థులకి కూడా ఈ రోజున చాలా ప్రశాంతంగా ప్రశంసలతో గడిచిపోతూ ఉంటుంది. అంటే విద్యార్థులకి కూడా వారి యొక్క టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ మనం మెచ్చుకోవడం కానీ ప్రశంసించడం కానీ జరుగుతుంది. ఇక ప్రశాంతంగా గడిచిపోతుంది. వ్యాపారం చేసేవారికి మునుపటి కంటే కూడా ఈ సమయంలో ఎక్కువగా ఆదాయం వచ్చే అవకాశము కనిపిస్తుంది. అలానే ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్స్ గురించి కూడా ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నప్పటి అంటే కళ ఈ రోజు నుండి నిజమవుతుంది. ఎప్పుడు ఆ ప్రమోషన్ వస్తుందని చూసేటువంటి వారికి ఈ సమయంలో ప్రమోషన్ అనేది వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రమోషన్తో ఖచ్చితంగా వస్తుంది. అలానే పై అధికారుల చేత ప్రశంసలను కూడా పొందుతారు. ఎందుకంటే వీరి యొక్క పై అధికారులు ఖచ్చితంగా వీరిని ప్రశంసిస్తారు. ముఖ్యంగా వీరు చేసేటువంటి వినూత్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఫలిస్తాయి, విజయవంతం అవుతాయి. తద్వారా వీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా శుభదాయకంగా మిగిలిపోతూ ఉంటుంది.
ఈ సమయంలో వీరికి వినూత్న ప్రయత్నాలు కలిసి రావడంతో పాటు విజయవంతమైనటువంటి జీవితంతో పాటు అద్భుతమైనటువంటి గోచారం నడుస్తుంది. ఇక ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి పనులు అనుకున్న విధానంగా పూర్తవుతాయి. అలానే ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. అలానే ఈ యొక్క ధనుసు రాశి వారికి ముఖ్యంగా పత్రాలు, ముఖ్యమైనటువంటి పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో మీరు అందుకుంటారు. ముఖ్యమైనటువంటి పత్రాలు అందుకోవడంలో వీరు ఈ సమయంలో దృష్టిని సాధిస్తుంటారు. ఈ సమయంలో ముఖ్యమైనటువంటి విషయాల్లో కూడా ముఖ్య నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. ముఖ్య నిర్ణయాలు అనేటివి తీసుకుంటారు, అవి కలిసి వస్తాయి కూడా. ఇక నిజానికి ధనుసు రాశి వారికి ఈ సమయం అనేది చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. లక్ష్యాన్ని సాధిస్తారు. రావాల్సిన ధనం కూడా అందుతుంది. ఆప్తులు సహాయం అనేది మీకు అందుతుంది. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ఒక ఆహ్వానం అనేది ఇరిటేటింగ్ గురి చేస్తూ ఉంటుంది. మీ యొక్క శ్రీమతితో అంటే మీ శ్రీమతి ఎవరైతే ఉన్నారో ఆమెతో సంప్రదింపులు జరుగుతూ ఉంటాయి. కనిపించకుండా పోయినటువంటి వస్తువులు కూడా లభ్యమవుతాయి. అంటే ఎప్పుడు ఎక్కడో పొడగొట్టుకున్నటువంటి వస్తువులు ఈ సమయంలో మీకు లభ్యమవుతాయి అని చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారికి ముఖ్యమైనటువంటి పనిలో విజయం కలుగుతుంది. ఇక ఈ రాశి వారికి సమయం అయితే చాలా చాలా అనుకూలంగా శుభదాయకంగా ఉంది. ఇక ఈ రాశి వారు చేయాల్సిన దేవతారాధన వచ్చి ఇష్టదేవతను ఆరాధించాలి. ఇష్టదైవ ఆరాధన వీరికి చాలా మేలు చేస్తుంది. ఇష్టదైవాన్ని ఆరాధించటం వలన వీరికి అంటే సమస్యలు, రాబోయేటువంటి సమస్యలు ఏవైనా ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ సమయం చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. అనుకూలమైనటువంటి వాతావరణంతో కూడుకున్నటువంటిది ఈ సమయం కనుక వీరికి అద్భుతమైనటువంటి గోచారం నడుస్తూ ఉంటుంది. ఇక వీరి జీవితం అనేది చాలా మంచి అంటే ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరికి అద్భుతమైనటువంటి గోచారం నడుస్తుంది. ఇక వీరికి ఈ సమయం అనుకూలంగా అంటే చాలా అనుకూలదాయకంగా ఉంది. తెలుసుకున్నారు కదా ఈ రాశి వారికి అంటే ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ఉంటుంది అని చెప్పేసి తెలుసుకున్నారు కదా. కాబట్టి వీళ్ళ వ్యక్తిత్వం గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే రాశిలో జన్మించిన వారు చాలా మంచి వ్యక్తులు కూడా, గొప్ప ఆలోచన విధి విధానాన్ని కలిగి ఉంటారు. అలానే వీరు అందరికీ మేలు చేయాలని అనుకునేటువంటి వ్యక్తులు కూడా. ఎప్పుడు ఎలా ఎవరిని కూడా బాధ పెట్టరు. వీరి మాటల వల్ల కానీ వీరి చేతల వల్ల కానీ ఎవరిని పొరపాటున కూడా బాధ పెట్టరు అని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. అలానే ఈ రాశివారు చాలా మంచి వ్యక్తులు, చాలా మంచి లక్షణాన్ని కలిగి ఉంటారు.
గొప్పగా ఎదగాలని అనుకుంటూ ఉంటారు. ఎదుగుతున్నటువంటి క్రమంలో ఎదురయ్యేటువంటి సమస్యలను కూడా తొలగించుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు ఈ రాశివారు. అలానే వీరికి ఎలాంటి ఆటంకాలు ఎదురైనా చేసే పనిని మాత్రం ఆపే ప్రసక్తే ఉండదు. వెనకడుగు మాత్రం వేయరు. ధైర్యం అధికంగా ఉంటుంది. సమాజంలో వీరికి మంచి పేరు ప్రతిష్ట ఉంటుంది. గంభీరమైనటువంటి వాయిస్ను కలిగి ఉంటారు. కుటుంబ పరిస్థితుల వలన అతి చిన్న వయసు నుండే వీరు కష్టపడి డబ్బును సంపాదించడం వంటివి చేస్తూ ఉంటారు.